హలో,
ఉచిత బస్సు పెడితే జగన్ పార్టీ వాళ్ళు ఎక్కి మనోళ్ళని కొడతారు బస్సుల్లో, చెడ్డ పేరు రావాలని. అట్లా గోల్ చేసి కొట్టే వాళ్ళని నలగదెంగాలని చెప్పండి ప్రభుత్వానికి. అవును, బస్సు ఎక్కి ఒక ఆయన్ని ఒక ఆమె 20 దెబ్బలు కొట్టింది.
అంతే మరి.
ఎందుకు కొట్టాల బస్సులో? మరి అట్లా కొట్టొచ్చా?
ఇలా జరగటం
నాది ఆ సీట్ అంటుందా ఆమె? ఏడ రాసి ఇచ్చింది సీటా?
వీళ్ళు ఏంటంటే
ఖాళీ ఉంటే ఎక్కాలా, ఖాళీ లేకపోతే మూసుకొని కిందకి దిగిపోవాలా. జనాల మీద ఎగబట్టం ఏంది? జగన్ పార్టీ వాళ్ళు వచ్చేది ఆ పని చేస్తుండ్రు. అవన్నీ chandrababu కనిపెట్టి అట్టాటోళ్ళని శిక్షించాలా. అది మళ్ళీ మళ్ళీ బాబే రావాలని కోరుకోవాలి ఆడోళ్ళు మొత్తం.
అసలు చిన్న చిన్న ఉద్యోగస్తులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. 5,000 10,000 జీతాలకి షాపుల్లో చేయటానికి వెళ్తానికి వచ్చే కొంచెం డబ్బులు ఛార్జీలకే అయిపోతున్నాయి. అలాంటిది ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఎక్కడికి వెళ్ళినా చక్కగా చిన్న చిన్న ఉద్యోగస్తులు వెళ్ళి చక్కగా ఫ్రీ బస్లో వెళ్ళి చక్కగా డబ్బులు తెచ్చుకుని చక్కగా కుటుంబాన్ని చక్కదిద్దుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రీ బస్ వల్ల.